ప్రియమైన మిత్రులారా, రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలందరూ నిజంగా భక్తి భావంతో వెలగాలి. వాళ్ళు భక్తి భావంతో ముందుకు నడిచినప్పుడే మనకు ఈ జన్మకు సార్థకత. ఈ రోజు జనగాం జిల్లా లింగాల ఘనపూర్ దగ్గర జీడికంటి దేవాలయం దగ్గర రామరెడ్డి గారు మరియు శరత్ సుంకర గారు ఇక్కడ పిలిపించడం మరియు ఇక్కడ వచ్చి వాళ్ళతో మమేకం కావడం చాలా ఆనందదాయకం. నేను విద్యుత్ శాఖలో పనిచేస్తున్నాను. వాళ్ళు కూడా ఎప్పటి నుంచో పరిచయం. వాళ్ళ విద్యుత్ సమస్యను పరిష్కరించే క్రమంలో నేను వాళ్ళకి చాలా దగ్గరయ్యాను. వాళ్ళ సమస్య పరిష్కారం చేయడంలో ఒక నా బాధ్యతగా పరిష్కారం చేయగలిగాను. ఏం రామరెడ్డి గారు, అంతే కదా? అయితే అందులో ఇక్కడ రావడం, ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ జనాలు అందరూ చూసి మమ్మల్ని సత్కరించిన ఆ సుంకర శరత్ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మేము రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమూల ప్రాంతాల్లో కూడా మేము మా సొంత ఖర్చులతో పోవడం, జనాలను చైతన్యపరచడం, జనాలకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం అయ్యే విధంగా మేము తోడ్పాటు చేస్తున్నాము. కానీ ఇప్పుడు విద్యుత్ వ్యవస్థలో నేను పనిచేస్తున్నా. ఈ విద్యుత్ వ్యవస్థకు ఇప్పటికీ కూడా కొంతమంది దుష్టమైన వారు లేదా దుర్బుద్ధి కలిగిన వారు లేదా రాజకీయ ప్రకృతితో రాజకీయంగా వాళ్ళు వాళ్ళు చేసుకోలేక ఇప్పటికీ ఈ విద్యుత్ వ్యవస్థలో లోపాలు ఉన్నాయి అని చెప్పడం బాధాకరం. ఎందుకంటే ఈ మధ్యనే గౌరవ హరీష్ రావు గారు భద్రాచలం వెళ్ళారు. మన రామరెడ్డి గారు పేరు రామరెడ్డి, అలాగనే భద్రాచలంలో వాళ్ళు పెట్టిన మీటింగ్లో ఒక రామరెడ్డి లేచి, ఏమయ్యా హరీష్ రావు గారు ఏం మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడే దాంట్లో విశ్వసనీయత లేదు, కరెంట్ ఇప్పుడు కంటే పాత మేము బాధపడ్డాం, పాత రోజులు ఇబ్బంది పడ్డాం, చికాకు పడ్డాం, మా సమస్యను కూడా పరిష్కారం కాలేదు అని చెప్పారు. ఆయన నా వాయిస్ కూడా నా దగ్గర ఉంది. నా ఉద్దేశం ఏమిటంటే ఎవడు ఎట్లా బతికినా కూడా నలుగురికి చేతనివ్వాలి. కానీ స్వార్థంతో కపటంతో ఎదుటి వ్యక్తిని కించపరుస్తూ ఎదుటి వ్యక్తిలో లోని లోపాల్ని వెలికి తీసి మాయింది లేదా ఒక విద్యుత్ వ్యవస్థ లాంటి బంగారం దేవాలయం లాంటి విద్యుత్ వ్యవస్థ ఇప్పుడే ఒక ఐఏఎస్ ఆఫీసర్ల పుణ్యాన గాడికి పడుతున్న క్రమంలో కొంత దుష్ట శక్తులు మా దేవాలయం లాంటి విద్యుత్ వ్యవస్థని అప్రతిష్ట పాలు చేస్తున్న క్రమంలో ఇలాంటి మహానుభావులు ఇప్పుడు కూడా వాళ్ళు ఇంతకుముందు మాట్లాడారు. చాలా మంది మేధావులు ఇక్కడ ఉన్న ఆడపడుచులు కూడా వాళ్ళు ఆనందాన్ని వ్యక్తపరిచారు. కాబట్టి ఇటువంటి ఆనందం ప్రతి మూల మూలన ప్రతి ఒక్క విద్యుత్ అధికారి అందరినీ చైతన్యం కలిగించడం ఒక ఎత్తైతే వాస్తవాన్ని ఇది వాస్తవం, ఇక పూర్వం కంటే ఇప్పుడు కరెంటు బాగుంది అనే విషయాన్ని ఘంటాపథంగా చెప్పగలిగినప్పుడే మన సమాజంలో పేద బడుగు బలహీన వర్గాల వారికి మనం న్యాయం చేసినట్టు అవుతుందని ఇప్పటికి 200 యూనిట్లు ఫ్రీ గురించి మాట్లాడారు. చాలా అద్భుతంగా మాట్లాడారు. మహిళలు కూడా చాలా ఆనందదాయకంగా ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో రూపొందించాం. మీరు కూడా షేర్ చేసి మన అందరికీ చేరే విధంగా చేర్చగలరని ఆశిస్తూ మన సుంకర శరత్ గారు, మరి రామరెడ్డి గారికి, మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క చెల్లెమ్మలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్తే.